ఇటీవల కాలంలో hero raj tarun, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి యూట్యూబర్లకు మసాలా దినుసుల్లా మారారు. ఒక్కొక్కరి మీద ఒక్కో ఛానల్ వంద స్టోరీలకు పైగా వండి వార్చి ఉంటుంది. సినిమా స్టార్ల వ్యక్తిగత విషయాలంటే అందరికీ ఆసక్తి ఉంటుంది. అందులోనూ ఇద్దరు అమ్మాయిల మధ్య నలిగిపోతున్న రాజ్ తరుణ్ మరింత హాట్ సబ్జెక్టుగా వారికి దొరికాడు. ఇక విజయసాయి వ్యవహారంలో ముగ్గురు మగాళ్ల మధ్య ఓ మహిళ వ్యవహారం మరింత హాట్ టాపిక్గా మారింది. దీంతో వ్యూస్ కోసం, లైక్స్ కోసం యూట్యూబర్లు రెచ్చిపోయారు. న్యూస్ ఛానల్స్తో పాటు ఎవరికి వారే సొంత విశ్లేషకులుగా మారిన వారు కూడా ఈ రెండు సబ్జెక్టుల మీదే ఫోకస్ పెట్టారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు కూడా వీటి తర్వాతే అన్నట్లుగా మారిపోయాయి. రాజ్ తరుణ్కి లావణ్య అనే లవర్ ఉందనే విషయం ఇండస్ట్రీలో చాలా మందికి తెలిసిన విషయం. ఆ వ్యవహారం ఇప్పుడు బయటపడింది. తనని రాజ్ తరుణ్ పట్టించుకోవటం లేదని, మరో హీరోయిన్ మాల్వి మల్హోత్రా మాయలో పడిపోయిన తనని కాదంటున్నాడు అని ఆమె ఇప్పుడు బజారుకెక్కింది. అక్కడితో ఆగలేదు. తనని చంపేస్తాను అని సదరు హీరోయిన్ ఆమె తమ్ముడు బెదిరించారు అని కూడా లావణ్య ఆరోపిస్తారు. హీరో లవ్ స్టోరీ, హీరోతో ఎఫ్ఐఆర్ ఉన్న ఇద్దరు కూడా హీరోయిన్లే. ఇంకేముంది, టాలీవుడ్లో ఇది సెన్సేషన్ వార్త అయింది. గాసిప్లతో కూడా గంటలు గంటలు స్టోరీలు నడిపే మన యూట్యూబర్లకు ఈ వార్త జాక్పాట్లా దొరికింది. దీంతో ఏపీ, తెలంగాణ సమస్యలు అన్నీ పక్కకి పోయాయి. పోటీ పరీక్షల వాయిదా కోసం తెలంగాణ స్టూడెంట్స్ చేస్తున్న నిరసనలన్నీ కూడా ఎవ్వరూ పట్టించుకోలేదు. అందరూ రాజ్ తరుణ్ వెంటపడ్డారు. పనిలో పనిగా రాజ్ తరుణ్ కొత్త సినిమాలకి కూడా మంచి ప్రమోషన్ లభించటం ఇక్కడ కొసమెరుపు. రాజ్ తరుణ్ ఎవరు, ఎలా ఇండస్ట్రీలోకి వచ్చారు, లావణ్యతో ఆయనకి పరిచయం ఎలా ఏర్పడింది, ఇన్నాళ్ళు వారిద్దరూ ఎక్కడ కలిసి ఉన్నారు, వారి తల్లిదండ్రులు ఆ రిలేషన్ని తప్పుపట్టలేదా, ఇలా సోషల్ మీడియాలో కథనాలు మొదలయ్యాయి. సంవత్సరాల తరబడి కలిసి ఉన్నామని రాజ్ తరుణ్ ఒప్పుకున్నా ఆమెతో శారీరక సంబంధం లేదని చెప్పటం విశేషం. ఇక లావణ్య మాత్రం తనకి కడుపు చేశాడని, తీసేయించాడని కూడా ఆరోపించింది. మరోవైపు హీరోయిన్ మాల్వి మల్హోత్రా కూడా పోలీస్ కేసు పెట్టడం ఇందులో ట్విస్ట్. చివరికి రాజ్ తరుణ్ పోలీసులకు దొరకకుండా అజ్ఞాతంలోకి వెళ్లడంతో కాస్త ఈ స్టోరీలు నెమ్మదించాయి. ఇక విజయసాయిరెడ్డి విషయానికి వద్దాం. అసలే అధికార పార్టీ ఎంపీ, అందులోనూ సెటైర్లతో ఎదుటి వాళ్లను గుక్క తిప్పుకోకుండా చేయటంలో విజయసాయిరెడ్డి దిట్ట. అలాంటి వ్యక్తి అడ్డంగా దొరికితే ఎవరైనా వదిలేస్తారా, జాలి చూపిస్తారా? తెలుగు మీడియా కూడా అదే చేసింది. విజయసాయిరెడ్డితో తన భార్య శాంతికి అక్రమ సంబంధం ఉందని, వారిద్దరికీ ఓ బిడ్డ కూడా పుట్టాడని ఆరోపిస్తూ మదన్ మోహన్ అనే వ్యక్తి చేసిన ఆరోపణ సంచలనంగా మారింది. సదరు మహిళ ఏపీ ప్రభుత్వ ఉద్యోగి కావటంతో ఈ టాపిక్ మరింత హాట్గా మారింది. ఇక్కడ మరో వ్యక్తి కూడా ఉన్నాడని, ఆయనపై కూడా తనకి అనుమానం ఉందని శాంతి భర్త మదన్ మోహన్ చెప్పటంతో ఈ ట్రయాంగిల్ స్టోరీ మరింత ఆసక్తిగా మారింది. రాజ్ తరుణ్ వ్యవహారం ఒక పురుషుడితో ఇద్దరు మహిళల సంబంధం. ఇక్కడ విజయసాయిరెడ్డి కథ ఓ మహిళతో ముగ్గురు పురుషుల అనుబంధం. దీంతో ఈ రెండు కథలు తెలుగు మీడియాలో లెక్కలేనన్ని కథనాలకు కారణమయ్యాయి.
వీలైనంత మేర వాచ్ అవర్స్ని వారిద్దరి నుంచి పిండుకుంటున్న యూట్యూబ్ ఛానల్స్. సహజంగానే నేరాలు, ఘోరాలకు టాప్ రేటింగ్స్ ఉంటాయి. అందులోనూ ట్రయాంగిల్ స్టోరీలు, ఒకరికి ఇద్దరు అనే అక్రమ సంబంధాలు మరింత ఆసక్తిగా ఉంటాయి. ఇక్కడ అన్నిటికంటే ఆసక్తికర విషయం ఏంటంటే అక్కడ సినీ హీరో తరుణ్, ఇక్కడ పొలిటికల్ హీరోగా చెప్పబడుతున్న విజయసాయిరెడ్డి. వీరిద్దరు ఈ కథనాలకు కథానాయకులు కావటంతో జనాలు కూడా ఆయా కథనాలపైనే ఆసక్తి చూపించారు. వీరిద్దరి పేరు చెప్పి కొన్నాళ్లుగా మీడియా, సోషల్ మీడియా రచ్చ చేస్తోంది. విజయసాయిరెడ్డి వ్యవహారాన్ని కొన్ని ఛానళ్లు కాస్త పద్ధతిగానే చూపించి సరిపెడుతున్నా ఆయన ఏరుకోరి కొంతమంది జర్నలిస్టులపై ఆరోపణలు చేయడంతో వారు మరింతగా ఈ వ్యవహారాన్ని తవ్వి తీస్తున్నారు. విజయసాయిని టార్గెట్ చేశారు. అందుకే ఈ వ్యవహారం ఎడతెగకుండా సాగిపోతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.